చారి పాట చారి పాట ఎనిమిది లక్షలు ఎనిమిది లక్షలు ఎనిమిది లక్షలు లక్షలు పన్నెండు లక్షలు ఇరవై రెండు లక్షలు. బ్యానర్ కొద్దిగా ముందుకు రావాలి ఇక్కడ వేదిక దగ్గర. సాయి కిరణ్ యాదవ్ ఇరవై మూడు లక్షల పదివేలు ఇరవై మూడు లక్షల పదివేలు ఇరవై మూడు పదిహేను ఎన్ఆర్ ఇన్ఫ్రా రాజశేఖర రెడ్డి గారి పాట ఇరవై మూడు లక్షల యాభై వేలు ఇరవై మూడు లక్షల డెబ్బై వేలు ఒగ్గు సాయి కిరణ్ గారి పాట ఒగ్గు సాయి కిరణ్ గారి పాట ఇరవై మూడు లక్షల యాభై వేలు ఇరవై మూడు లక్షల తొంభై వేలు ఎన్ఆర్ ఇన్ఫ్రా రాజశేఖర రెడ్డి గారి పాట తొంభై వేలు ఒగ్గు సాయి కిరణ్ ఇరవై మూడు లక్షల తొంభై ఐదు వేలు సాయి కిరణ్ ఒగ్గు సాయి కిరణ్ ఒగ్గు సాయి కిరణ్ గారి పాట ఇరవై మూడు లక్షల తొంభై ఐదు వేలు. చాలా నాలుగు లక్షలు సాయి కిరణ్ ఒగ్గు సాయి కిరణ్ ఇరవై నాలుగు లక్షలు. ఒకటోసారి సాయి కిరణ్ గారి పాట ఒకటోసారి పదివేలు ఒగ్గు సాయి కిరణ్ బ్యాండ్ మారో తోడ ఇరవై నాలుగు లక్షల యాభై వేలు ఎన్ఆర్ ఇన్ఫ్రా రాజశేఖర రెడ్డి గారి పాట ఇరవై ఐదు లక్షలు ఒగ్గు సాయి ఒగ్గు ఒగ్గు సాయి కిరణ్ పాట ఇరవై ఐదు లక్షల సాయి కిరణ్ పాట ఇరవై ఐదు లక్షల వెయ్యి నూట ఎల్లవేళలా స్వామి సభా సభాస్థలికి విచ్చేశారు. స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని పాట ఆరు వేలు నలభై ఆరు వేలు ఆనంద్ కుమారి యాభై మూడు వేలు రెండోసారి యాభై నాలుగు వేలు ఆనంద్ కుమార్ యాభై నాలుగు వేలు ఆనంద్ కుమార్ యాభై ఐదు గోప బాలకృష్ణ వేలు ఉడత ఆనంద్ కుమార్ నలభై నాలుగు వేలు ఉడత ఆనంద్ కుమార్ పాట ఉడత ఆనంద్ కుమార్ పాట నలభై నాలుగు వేలు ఒకటోసారి ఉడత ఆనంద్ కుమార్ పాట నలభై నాలుగు వేలు ఒకటో రెండోసారి రెండోసారి ఉడత ఆనంద్ కుమార్ పాట నలభై నాలుగు వేల నూట పదహారు మూడోసారి మరి చివరి కాయిన్ లాస్ట్ కాయిన్ ఇరవై ఒక వెయ్యి ఇరవై ఒక వెయ్యి లాస్ట్ కాయిన్ లాస్ట్ కాయిన్ ఇరవై ఒక వెయ్యి ఇరవై ఒక వెయ్యి లాస్ట్ కాయిన్ ముప్పై గోప విష్ణు నలభై వేలు గణేష్ నలభై రెండు నాగరాజ్ గౌడ్ నలభై రెండు, యాభై వేలు గణేష్ గౌడ్ యాభై రెండు, నాగరాజ్ గౌడ్ నాగరాజ్ గౌడ్ యాభై రెండు వేలు, యాభై నాలుగు వేలు చారి చిన్నగారి పాట యాభై నాలుగు వేలు, యాభై నాలుగు వేలు చిన్నగారి పాట, యాభై ఐదు వేలు గణేష్ గౌడ్, యాభై ఐదు వేలు గణేష్ గౌడ్, గణేష్ గౌడ్ పాట యాభై ఐదు వేలు. ఒకటోసారి అరవై అరవై వేలు ఆనంద్ చారి చారి గారి పాట అరవై రమేష్.
అందరూ దయచేసి అందరూ స్టేజ్ పై నుంచి కింది దిగాల్సింది కోరుతున్నాం. ఇక్కడ వేలం పాటలో పాల్గొన్న వారు మాత్రమే స్టేజ్ మీద ఉండండి. మిగతా వారు అందరూ కూడా దయచేసి అన్యులు భావించవద్దు. దయచేసి కిందికి దిగితే అందరికీ సహకరించిన వారుగా మేము భావించాల్సి వస్తుంది. కొద్దిగా అందరూ కూడా కొద్దిగా అందరూ సహకరించి కూడా కిందికి దిగవలసిందిగా కోరుతా ఉన్నాం. వేలం పొందిన వారు తప్ప మిగతా వారు అందరూ కూడా దయ మా మా అందరూ దయ ఉంచి కొద్దిగా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఏ బాబు, ఏ బాబు, ఇటువంటి ఆంజనేయ గారు కూడా మనుషులు గారి చేతుల మీద వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే నెక్స్ట్ మా జగదీష్ కౌన్సిలర్ చేతుల మీదుగా మల్లికార్జున గారికి ఇవ్వడం కింది మీద కోరుతా ముందుగా సహకరించవలసిందిగా కోరడం జరుగుతుంది.
సెక్రటరీని పిలిచారు, సెక్రటరీని పిలిచారు రాహుల్ గారు.
అందరూ కూడా సుభిక్ష సుభిక్షంగా ఉండాల్సిందిగా సుభిక్షంగా ఉండాల్సిందిగా సుభిక్షంగా గణగా గణాన్ని కోరుకుంటా ఉన్నాం. Thank you కోరుకుంటా ఉన్నాం. Thank you.
అమ్మ.